Narasaraopet కలెక్టర్ ఆఫీస్ కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగిన డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ సమావేశానికి పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ హాజరయ్యారు. కమిటీ చైర్మన్ పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎస్పీ యాక్సిడెంట్స్ డేటాను పరిశీలించి ప్రమాదాల నివారణకు పలు సూచనలు చేశారు. అనంతరం నోడల్ అధికారి ఈదార్ యాప్ పైన అవగాహన కల్పించారు. రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం పైన నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేశారు.
ఆ టూ వీలర్స్ అన్ని చూడండి ఎక్కడికి వచ్చారో, ఎక్కడ వైట్ లైనర్ లేరు వాళ్ళు.
అదే సార్. అదే సార్.
వాడు ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళిపోవాలని చూస్తుంటాడు. వీడు వెళ్ళి నీకు కొట్టాడంటే ఇంక వాడు అసలు వెంటనే ఫెటాలిటీ.
Yes sir.
ఈ సైన్ బోర్డు ఆరోగ్య కేంద్రం కనపడుతుంది చూసారా సైన్ బోర్డు, ఆ టైప్లో మనం సైన్ బోర్డ్స్ పెట్టాలి.
అవును సార్. అవును. అలాగే సార్.
విత్ క్లియర్ వేవ్ లెంత్ ఉన్న బోర్డ్స్ని మనం పెడితే యూజ్ ఉంటుంది, అది మనకి యూస్ఫుల్ అనమాట.
పెట్టిద్దాం సార్. నామ్ అథారిటీస్ వాళ్ళతోనే నేను చెప్పి పెట్టిస్తాను సార్, ఇబ్బంది లేదు.
ఓకే.
అయితే అక్కడ రెగ్యులర్గా యాక్సిడెంట్ వస్తుంది. వెహికల్ అండర్ పాస్ ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ అడుగుతున్నారు సార్. ఆర్ఓబి అయితే ఫీజిబిలిటీ కాదు, కానీ వెహికల్ అండర్ పాస్ ఒకటి మేము ఈ నామ్ అథారిటీస్కి ఇన్సిస్ట్ చేస్తున్నాం సార్. మన తరపున కూడా ఒక లెటర్ పెడతాం సార్.
అండర్ పాస్ పెడితే టూ వీలర్స్ ఆటోలే పోతాయి.
లేదు లేదు సార్, మన వెహికల్ అండర్ పాస్ కానీ ఆర్యూబీ కానీ రోడ్ అండర్ పాస్ కానీ సార్.
అండర్ పాస్ యువతల బ్రిడ్జి.